గుంటూరు ఎంపికే ఎవరు గెలుస్తారంట ఈ సారి టీడీపే వస్తుంది ఎండసారి గారే రమ్మ సాన గారు గెలుస్తారు రమ్మ సాన గెలుస్తారంట డెవలప్ కూడా లేదు లేబర్ కి ఏంటంటే పనులు లేవు అని అంటే కొంచెం ఎన్ఆర్ఐ కదా కొంచెం అవగాహన ఉంటుంది తెలుసుకొని చేస్తాడనేసా ఇప్పుడు రేటు పెరిగిపోయినాయి ఏం ఉపయోగం ఊరు పెంచనే ఉంది ఇచ్చేది ఏంటంటే కొంచెం రేట్లు పెంచి తగ్గించుకుంటే దానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ మాత్రం వైసీపీ వచ్చింది ఎంపీ క్యాండిడేట్ మాత్రం టీడీపీ వచ్చింది నా ఓటు నింబు సాగి సంక్షేమ పథకాలు పనిచేస్తే కానీ అనుమానం చేసి ఎవరు ఓటారు కిలారాసి గారికి చంద్రశేఖర్ గారు జెన్యున్ పర్సన్ అండి రెమ్మసాని గారు జగన్ గారు బాగా అభివృద్ధి చేశారు కదా అభివృద్ధి ఇప్పుడు మంది వైపులతో మంది పంచేది ఏంది రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు ఖమ్మస్వామి గారి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం లోకేష్ గారు బాగా చేస్తున్నారు ఆయన గురించి అయినా కూడా ఓటింగ్ పడి సార్ డెవలప్ చేయడం వల్ల అవుతుంది ఎడ్యుకేషన్ పీపుల్స్ ఎంప్లాయ్స్మెంట్ అవుతుంది ఎంప్లాయ్స్మెంట్ రావడం వల్ల ఏమవుతుందంటే ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది ఈసారి ఫ్లోటింగ్ గుంటూరు జిల్లాకి మెమ్మసంగారికి ఉంది వాళ్ళు వస్తే రోడ్లు బాగుపడతాయి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి ఇక్కడ ఉన్న మెయిన్ మేజర్ ఇష్యూ ఏంటంటే రాజధాని ఎఫెక్ట్ అవుతుంది క్లియర్ అండ్ మోర్ ఓవర్ డెవలప్మెంట్ అండ్ రోడ్స్ కూడా ఈ పథకాలు గీతకాలు మాత్రం పనిచేయవు డెవలప్మెంట్ చూస్తున్నారు ఇప్పుడు చాలా మంది చిల్లర రోషి గారు అనేది ఏంటంటే ఒకప్పట్లో వాళ్ళ మామయ్య గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు మంచి విధి ఉండింది రోషి గారు అంటే అందరు పడి పడి చచ్చారు కానీ రోజు రోషి గారికి ఏంటంటే పన్నూరు మీద పోటీ చేసినాక వాళ్ళ మామగారు అంత మంచి పేరు రాలా రాలే ఎన్ఆర్ఏ కాబట్టి మనిషికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు కాబట్టి గెలుస్తారు కంపల్సరీ రెండు లక్షల మెజార్టీ ఉద్యోగస్తులు కానీ గానీ చదువుకున్నాళ్ళు కానీ మా పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నాళ్ళు కానీ ఈ రోజు ఈ గవర్నమెంట్ చేయాలంటే ఇంక పది సంవత్సరాలు మేము ఇదవలేరండి వాలంటీర్ ఇస్తే వ్యవస్థ అది వాలంటీర్ వ్యవస్థ ఎలా బయటకు పెన్షన్ ఇస్తారు పెన్షన్ ఇచ్చేది ఏముంది రేపు మా గవర్నమెంట్ వచ్చినా పెన్షన్ ఇస్తారు కంపల్సరీ పంపించాన్ని చంద్రశేఖర్ గెలుస్తాడు కాబట్టి చదువుకున్న విద్యావంతుడు మనకేదైనా చేయాలన్న తలంపుతో వచ్చిన అతను కాబట్టి అతను అయితే ఓకే ఎన్ఆర్ఐ అభివృద్ధి పరంగా తెలుగుదేశం కావాలని కోరుకుంటున్నారు జనం అందరూ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉంటది కదా చంద్రబాబు గారి దాంట్లో ఈ కదా టీడీపీ వచ్చింది నా ఒడ్డు కూడా బలం దమ్ము